మేము బుద్ధి చెప్తామని ప్రజలు అంటున్నారు. ముఖ్యంగా రేషన్ కార్డు, రేషన్ బండ్లు, రేషన్ బండ్లు వస్తే మేము హాయిగా పండుకొని నిద్రపోయి మా ఇంటికి వచ్చి రేషన్ ఇస్తూ పోతూ ఉండేది. మరి ఇప్పుడు ఆ బియ్యం బండ్లు లేక స్టోర్ల కాడికి పోవాలంటే ఒకరోజు అన్నామత్తు కూలు వదిలిపెట్టుకొని రేషన్ స్టోర్లకు పోతే రేషన్ స్టోర్ల కాడ జనం కుప్పలు తెప్పలుగా ఉండబట్టి మేము మళ్ళా మళ్ళా తిరగాల్సి వస్తుంది. ఈ రేషన్ బియ్యం కోసం మేము ఒకరోజు బట్టి రెండు మూడు రోజులు కూళ్ళు పోగొట్టుకొని బియ్యం తీసుకొచ్చుకునే పరిస్థితి మాకు వచ్చింది. ఇది ఏం గవర్నమెంట్? మీరు జగన్ మరి పరిపాలనకు ముందు మీరేం చెప్పినారు, మీరేం చేస్తున్నారు? మీరు రేషన్ బండ్లు తీసేసినారు, సచివాలయం వాలంటీర్ని తీసేసినారు, సచివాలయంలో ఉన్న ఉద్యోగస్తులకు ఏం పనులు చెప్పడం లేదు, మాకు ఇంటికి రావాల్సిన పథకాలన్నీ తీసేసినారు. మరి ఆ సిక్స్ సిక్స్ హామీలు పథకాలు ఇస్తామని చెప్పినారు, ఒక్క పథకం కూడా లేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కుటుంబ యజమాని భార్య కానీ భర్త కానీ చనిపోతే జగనన్న బీమా అని నార్మల్ డెత్కి అయితే రెండు లక్షలు డబ్బులు వస్తున్నాయి, కుటుంబానికి ఆదరగా ఉంటున్నది. యాక్సిడెంట్ డెత్కి అయితే డెత్కి అయితే ఐదు లక్షల డబ్బులు వస్తున్నాయి. కుటు ఆ కుటుంబంలో యజమానుడు ఎవరైనా కోల్పోతే ఆ కుటుంబానికి ఆదరగా ఉండేది. అది అస్సలు మీరు పట్టించుకోకుండా ఉండరు. మీరు రెడ్ బుక్ రాజ్యాంగం మీదనే ఉండరు. మరి ఇలాంటివన్నీ చూడండి. మరి అదేవిధంగా పేద బిడ్డలు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే జగనన్న గవర్నమెంట్లో కళ్యాణ మిత్ర అని ఉండేది. ఆ కళ్యాణ మిత్రకు ఒక కుటుంబంలో ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు పెళ్లిళ్లకు లక్ష రూపాయలు రెండు లక్షలు కళ్యాణ మిత్రలో జగనన్న ఇచ్చేటోడు. మరి ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మేము ఏదో చేస్తాం పొడుస్తామని చెప్పినారు, ఒక్క పథకం ఇవ్వడం లేదు. ఎంతోమంది హార్ట్ అటాకులతో యాక్సిడెంట్లలో మరి పలు విధాలుగా చనిపోతున్నారు.